Hi hello welcome back to our channel. రెగ్యులర్గా నా ఛానల్లో అయితే గోల్డ్ వీడియోస్ అయితే వస్తుంటే గోల్డ్ ఆర్నమెంట్స్ ఏమైనా తీసుకుంటే వాటి వేస్టేజ్ ఎంత పడింది, ఎన్ని గ్రామ్స్ అయింది, అలాగే గోల్డ్ కాయిన్స్ పర్చేస్ చేస్తూ ఉంటాను, వాటి గురించి కూడా షేర్ చేసుకుంటాను. బట్ ఈ రోజు అయితే ఈ బ్యూటిఫుల్ బ్లౌజ్ గురించి అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అంతలా నచ్చిందండి. నేను జస్ట్ అయితే మొన్న చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి మదీనా మార్కెట్కి వెళ్ళేసి ఒక శారీ అయితే తీసుకున్నాను. స్పేస్ సిల్క్ శారీ ప్రజెంట్ ట్రెండీగా ఉంది. ట్రెండ్ కూడా చాలా రోజులు అయింది ట్రెండ్ స్టార్ట్ అయ్యి, బట్ నేను రీసెంట్గానే తీసుకున్నాను. శారీ కాస్ట్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్కే వచ్చింది. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ టైం దానికి శారీకి లేస్ అటాచ్ చేస్తూ మీకు వీడియో కూడా చేస్తాను. అట్ ప్రజెంట్ అయితే దాని మీదకి నేను పింక్ కలర్ అయితే శారీ తీసుకున్నాను. దాని మీద మ్యాచ్ అయ్యేలాగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేపిద్దాం అనుకున్నాను. దాంట్లోనే వచ్చింది, సిక్స్ మీటర్స్ వచ్చింది కాబట్టి ఒక వన్ మీటర్తో మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. బట్ కాకపోతే బ్లౌజ్ స్టిచ్చింగ్కి అట్లీస్ట్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అని అనిపించింది. సో నాకు అంత అవసరం లేదు బ్లౌజ్, వేరే బ్లౌజ్ కొనుక్కున్నామంటే, రెడీమేడ్ కొనుక్కున్నామంటే మనం రెడీ టు వేర్ అయితే త్వరగా అయితే మనం వేర్ చేసుకోవచ్చు. మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ వాళ్ళు ఎలా కుడతారో కూడా తెలియదు కదా అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేశాను. మీషోలో అయితే నాకు పింక్ కలరే కావాలి అని చెప్పేసి సేమ్ ఇదే బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశానండి. నేను ఆర్డర్ చేసేటప్పుడు అనుకున్నాను ఇది ఎలా వస్తుందో ఏమో, అసలు మంచిగా ఉంటుందా లేదా అని చెప్పేసి. కానీ మంచిగా లేకపోతే రిటర్న్ చేసే ఆప్షన్ ఉంది కదా అని ఒకే ఒక్క ధీమాతో ఆర్డర్ చేశాను. కానీ ఎంత తక్కువ ప్రైస్ అంటే త్రీ హండ్రెడ్ అండి. త్రీ హండ్రెడ్ క్లాత్, అలాగే స్టిచ్చింగ్ అండి. స్టిచ్చింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అండ్ నాకైతే ఎంత బాగా నచ్చిందండి. థర్టీ ఎయిట్ సైజ్ అయితే తీసుకున్నానండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది. అండ్ వాళ్ళు ఎలా స్టిచ్ చేశారో నాకు అర్థం కావట్లా. చాలామంది అయితే మనం మెజర్మెంట్స్ ఇచ్చేసి డబ్బులు ఎక్కువ ఇచ్చేసి స్టిచ్చింగ్ చేయమన్నా కానీ అది ఏదో ఒకలా పాడు చేస్తారు. కానీ వీళ్ళు మన మెజర్మెంట్స్ కూడా లేకుండా అందరికీ సెట్ అయ్యేలాగా ఎలా స్టిచ్ చేశారో కూడా నాకు అర్థం కాలేదు. అంత బాగుందండి, పర్ఫెక్ట్గా ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా మంచి క్వాలిటీ. ఇది ఆర్గాంజా శారీ అండి. ఆర్గాంజాలో కూడా సాఫ్ట్ ఆర్గాంజా, మనం ఇలా ప్రెస్ చేసినా కానీ చాలా సాఫ్ట్గా అయితే ఉంది. అలాగే మనకి ప్యాడెడ్ అయితే ఇచ్చారు. ప్యాడెడ్స్ అవసరమైతే ఉంచేసుకోండి, లేదంటే తీసేసుకోవచ్చు బ్యాక్ సైడ్ నుంచి. అలాగే లోపల లైనింగ్ కూడా మనకి మంచిగా అయితే నీట్గా అయితే ఇచ్చారు. లైనింగ్ క్లాత్ కూడా మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇలా అయితే ఉంది, రా సిల్క్లా ఉంది కొంచెం. అండ్ క్వాలిటీ అయితే కొంచెం లైనింగ్ క్లా క్వాలిటీ అయితే కొంచెం లెస్ ఉంది, కానీ ఓవరాల్గా బ్లౌజ్ అయితే సూపర్ అయితే ఉందండి. మనకి బ్యాక్ నెక్ అయితే ఇలా అయితే ఇలా అయితే ఇచ్చారు. బ్యాక్ నెక్ కూడా సూపర్ సూపర్ అయితే ఉంది. వెనకాల మనకి థ్రెడ్స్ కూడా ఇచ్చారు. థ్రెడ్స్ కూడా చాలా బాగుంది. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఏంటంటే ఆర్గాంజా క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. ఆర్గాంజా క్లాత్ని మనం స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం కష్టమే అవుతుంది, కానీ వీళ్ళు ఇంత బాగా స్టిచ్చింగ్ చేశారంటే వీళ్ళు వీళ్ళ ఎఫెక్ట్కే ముందు నేను బ్లౌజ్ అయితే తీసుకోవాలనిపించింది నాకు, అంత బాగా నచ్చింది. అయితే నేను ఈ బ్లౌజ్ నాకు శారీ మీదకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వలేదు, కొంచెం కలర్ డిఫరెన్స్ ఉంది. కానీ నేను ఈ బ్లౌజ్ అయితే ఉంచేసుకున్నానండి, ఎందుకంటే అంత బాగా నచ్చింది నాకు. మ్యాచ్ అవ్వకపోయినా పర్లేదు, ఉంచేసుకుంటే నెక్స్ట్ ఇలాంటి ఎలాంటి కలర్ శారీ ఏదైనా కొనుక్కోవచ్చు అన్నట్టు ఈ బ్లౌజ్ అయితే ఉంచేసుకున్నాను. త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ హండ్రెడ్ రూపీస్ కన్నా ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా పెట్టలేదు, ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. అలాగే మనకి హ్యాండ్స్ కూడా, నాకు హ్యాండ్స్ అయితే భలే నచ్చాయండి.
ప్రజెంట్ అయితే బాగా ట్రెండీగా మనం స్టిచ్చింగ్ చేయించుకునేలాగా మంచిగా ఫ్లఫీ వచ్చింది. అలాగే మనకి కింద అయితే మనకి ఓన్లీ పైన నెట్టెడ్ ఇచ్చేసి మనకి వేర్ చేసుకోవడానికి కొంచెం డిస్కంఫర్ట్ ఉంటుంది కాబట్టి లోపల మనకి నార్మల్ హ్యాండ్స్ అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే వేసి దానిపైన మనకి ఇలా అయితే హ్యాండ్స్ అయితే స్టైలిష్గా అయితే స్టిచ్చింగ్ చేశారు. అలాగే ఆ బీడ్స్ ఉన్నాయి కదా, ఆ బీడ్స్ అయితే చాలా మంచి లుక్ అయితే ఉందండి. డిజైనర్ డిజైనర్ వేర్ లాగా అయితే అనిపించింది నాకు, అంత బాగా నచ్చింది నాకు. మనకి నచ్చకపోతే చాలామందికి ఆ డిజైనర్ వేర్ నచ్చలేదు, పైన పూసలు అలాగే ఆ పఫీ స్లీవ్స్ అయితే నచ్చలేదంటే ఆ పైన పార్ట్ తీసేసుకున్నా కానీ మీకు లోపల అయితే మంచిగా హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్స్ అయితే ఇచ్చారండి. ఎంత బాగున్నాయి అంటే రెండు టూ వేస్లో అయితే మనం వేర్ చేసుకోవచ్చు. నాకైతే ఆ పైన ఇచ్చిన పఫీ స్లీవ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. అలాగే ఆ బీడ్స్ కూడా ఇంకా బాగా నచ్చాయి. డిజైనర్ వేర్గా అయితే నాకు అనిపించింది. అందుకోసమైతే నా శారీకి మ్యాచ్ అవ్వలేదు, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవ్వలేదు. ఇది కొంచెం లైట్గా ఉంది, నా శారీ ఇంకా కొంచెం డార్క్గా ఉంది. సో అయినా కానీ నేను ఈ శారీ అయితే ఉంచేసుకున్నాను. చెప్పా కదా మనకి లోపల బ్లౌజ్ అయితే చూడు ఎంత ఎలా కుట్టారో, హ్యాండ్స్ అయితే మనకి లోపల హ్యాండ్స్ ఉన్నాయి, అలాగే దానిపైన స్లీవ్స్ ఉన్నాయి. దానివల్ల మనకి డిస్కంఫర్ట్ ఉండదు. ఎందుకంటే లోపల హ్యాండ్స్ లేకపోతే అది కుచ్చుకోవడం అలాగ ఉంటుంది. అలాగే మనకి కొంచెం విజిబిలిటీ కనిపిస్తుంది కాబట్టి మనం చాలామంది కొనుక్కోరు. అలా కాకుండా లోపల హ్యాండ్స్ ఉన్నాయి నీట్గా, అలాగే పైన స్లీవ్స్ ఉండడం వల్ల చాలా బాగా అనిపించింది. అన్నిటికన్నా అయితే ఈ స్టిచ్చింగ్ అయితే భలే అనిపించింది. ఇంత తక్కువ కాస్ట్లో ఒక క్లాత్ తీసుకొని అలాగే దాన్ని లైనింగ్ తీసుకొని స్టిచ్చింగ్ చేసి త్రీ హండ్రెడ్కి ఎవ్వరు ఇవ్వరండి. ఏ ఏ షాప్కి వెళ్ళినా మీరు ఇవ్వరు అని నాకైతే అనిపించింది. ఇంత బాగా డిజైన్ చేస్తే ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ అయితే అడుగుతారు. బట్ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి చాలా మంచి క్వాలిటీ, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, అంత మంచి క్వాలిటీ అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నానంటే నిజంగా మీకు ఎవరికన్నా ఆర్గంజీ శారీస్ కానీ లేదంటే స్పేస్ సిల్క్ సిల్క్ శారీస్ కానీ ఉన్నాయంటే మీరు ఈ బ్లౌజెస్ బ్లౌజెస్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి, ఒక టెన్ కలర్స్ అయితే ఉన్నాయి. బట్ నేను పింక్ తీసుకున్నాను. దీని లింక్ అయితే కావాలంటే కమెంట్ సెక్షన్లో అడగండి, నేను పెడతాను. లేదంటే నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తాను కావాలంటే. జస్ట్ నాకు బాగా నచ్చింది అని చెప్పేసి వెంటనే అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎవరికన్నా బాగా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి. దీనిలో ఉన్న కలర్స్ కూడా వైట్, బ్లాక్, మెరూన్ కలర్, అలాగే lavender colour, different green colour, చాలా మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఏ కలర్ శారీ కావాలంటే ఆ శారీకి తగ్గట్టు ఈ బ్లౌజ్ అయితే మనం తీసుకుంటే చాలా యూజ్ ఉంటుందండి. నాకైతే భలే నచ్చింది. అందుకోసమే యాక్చువల్గా నేను నా ఛానల్ ఎక్కువ గోల్డ్ వీడియోసే చేస్తూ ఉంటాను. బట్ ఈ బ్లౌజ్ వీడియో చేయాలన్న థాట్ కూడా నాకు లేదు. బట్ ఇంత బాగుంది కదా బ్లౌజు, ఎవరికన్నా యూజ్ అవుతుంది ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి. నార్మల్గా మనం ఏమైనా తీసుకోవాలనుకున్నప్పుడు ఆన్లైన్లో ఎవరైనా రివ్యూ ఇస్తే చూసి బాగుంటే తీసుకుంటాం కదా. సో నేను ఇస్తే ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని అని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. లేదంటే నాకు అసలు ఈ బ్లౌజ్ తీసుకుందాము నా కోసం అనుకున్నా కానీ వీడియో చేయాలన్న థాటే లేదండి. బట్ బా అంత బాగా నచ్చింది కాబట్టి దీనికి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ అయితే ఇవ్వచ్చండి. అంత మంచి క్వాలిటీ అయితే ఉంది బ్లౌజ్ త్రీ హండ్రెడ్ రూపీస్కి. అది కూడా డిజైనర్గా స్టిచ్చింగ్ చేశారు కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మీకు ఇలాంటి కలర్ కాకపోయినా డిఫ్ వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసుకొని మీకు ఏ కలర్ నచ్చిందో అదైతే తీసుకోండి. మీరు ఒకసారి తీసుకున్నాక మీకు నచ్చకపోతే అప్పుడు మీరు వచ్చి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయొచ్చు, నచ్చలేదు ఏంది ఇంత చండాలమైన దాన్ని ప్రోడక్ట్ని మీరు రివ్యూ ఇచ్చారు అని చెప్పేసి. ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే అంత బాగుంది, ఎవ్వరు ఎవ్వరు దీనికి వంక పెట్టలేరేమో అనిపించింది. స్టిచ్చింగ్ కూడా చాలా ప్రిన్స్ కట్ పెట్టేసి మనకి లోపల మనకి ప్యాడెట్స్ ఇచ్చారు కదా, ఆ ప్యాడెట్స్ ఉంచుకోవాలనుకున్న వాళ్ళు ఉంచేసుకోవచ్చు, లేదంటే తీసేయాలనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు, అది మీ చాయిస్. కాకపోతే అంత బాగా స్టిచ్చింగ్ చేశారు కదా, దానికే నేను ఖచ్చితంగా రేటింగ్ కూడా ఇచ్చాను వెంటనే. నాకు మ్యాచ్ అవ్వకపోయినా కానీ ఉంచేసుకున్నానని చెప్పినప్పుడే మీకు అర్థం కావాలి. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel.